అరే బేటా ఉట్టరే ఉట్టరే బేటా, అరే బేటా మసీద్కి పదం రా, ఉట్టరే ఉట్టరే. అలా ఇలా. అరే బేటా ఉట్టరే బేటా మసీద్కి పదం, ఉట్టరే బేటా ఉట్టరే ఉట్టరే బేటా ఉట్టరే, టైం అయిపోయింది మసీద్కి, ఉట్టరే. అరే అలా నాదే బేటా నాది సిద్ధ ఎక్కడ పైరా బేటా, ఎక్కడ పోతీవురా బేటా బేటా. అరే బేటా అరే బేటా ఎక్కడికి పోతీవురా బేటా సిద్ధయ్య. బొమ్మ బాగా చూసుకుంటా బాగా మేలుకుంటా అని చెప్పి పైన ఫ్యాన్ వేసుకొని కింద పండుకుంటే ఉంటాడా కొడుకు? వాళ్ళ అమ్మకో నాకు ఇద్దరికి పెట్టేసి వెళ్ళిపోయినాడు కొడుకు,
ఏం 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 పెట్టేసి
బేగం పెట్టేసి వెళ్ళిపోయినాడు, లోపల పెట్టేసి. గే అటాంబి అటాంబి అటాంబి. ఓ బొమ్మ ఎక్కడా లేదు, బెంగళూరు బైపాస్లో పోతాంది, ఈటా లేదు. ఏ అదాంబి
గోడంబి
గోడాంబి కాదు అదాంబి అడాంబి.
ఆదంబి గోడంబి అడంబి
ఏక్ బార్ దో తొకడా, ఒక దెబ్బ కొట్టేందుకు ఆడోళ్ళు మాట అయిండ్రు. వారానికి రెండు సార్లు కొట్టకపోతే మనకల్లా భుజము చూపిస్తారు, చూసుకుందామా అంటారు. ఒక దెబ్బ పడింది అనుకో, ఏక్ బార్ దో తొకడా కొట్టేస్తుందేమన్నా, కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా పతనేకు నువ్వు తగులుకోం పోదామన్నా, కొట్టేట కొట్టే. ఇట్లా ఎన్ని కొంపలకి అగ్గి పెట్టినావు నువ్వు, మొగుడు పెళ్ళం గల్లాటా పెట్టినావు, కొట్టేంట కొట్టే
అయ్యో కొట్టే నేనే తగులుకుంటాను అంటున్నాడు.
కొట్టే నువ్వు బొమ్మను పిలుచుకొని వెళ్ళిపోతా పద్దనేక అయినా కొట్ కొట్టే.
ఏమో వాళ్ళ ఆడబిడ్డ పోతాడులే.
ఏ
क्या जी क्या जी हरेला क्या जी मंदी बेटा मंदी सिद्धू कहाँ गए जी?
हमारा बेटा हमारा बेटा खाना गया आपका कहाँ गया?
कहाँ गए जी?
हाँ మంది కొడుకు యాటికి పాయ
హరేలా ఎక్కడ వెళ్ళాడండి?
ఎక్కడ పోయినాడా? ఆ నా కొడుకు నీకు నాకు పెట్టేసి వెళ్ళిపోయినాడు. యాటికే పోయినంట జోబు మీద దేకో,
హరేలా మంది బేటా మంది సిద్ధు కहाँ गया जी?
అది యాటికి పోయినాడు గే.
నైట్ అంతా మేల్కొనే ఉన్నానండి. తెల్లవారుజాము పుంజుకోడే పోయింగా అలాగే తోయారు జీ.
నేను పనుకున్నాను అనుకున్నా, పెట్టకోడి కోటేసినప్పుడు లేచినట్ల.
ఏయ్ పెట్టుకోడు కోతేస్తుందా
ఎందుకేదయ్యా ఒకరికో అంటుంది.
కోసినప్పుడు
గే ఆ నా కొడుకు బాగా ప్యాన్ వేసుకొని కింద పనుకుంటే ఉంటాడా కొడుకు?
క్యా జీ?
ఆ నా కొడుకు వెళ్ళిపోయినాడు గే.
అవును జీ, అవును జీ.
గే ఆ నా కొడుకు ఎక్కడ పోయినాడు గే?
ఎక్కడ పోయాడో ఎక్కడ వెళ్ళాడో అండి.
ఎక్కడ పోయినాడు ఏమయ్యా అంటే నీకు బాధ గల ఆ నా కొడుకు పోయింది బాధ.
అవును జీ. క్యా జీ మంది బేటా మంది సిద్ధు కहाँ
గే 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 నువ్వు లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో, లోపల పెట్టుకో.
ఏమిటండి?
ఉండరా ఉండరా గే, దుఃఖం బాధ గే.
ఏమిటి జీ? ఎలా దుఃఖం బాధ లోపల పెట్టుకున్నది జీ? తొమ్మిదేళ్లుగా మోసి మూడేళ్లుగా పాలిచ్చి కానీ పెంచిన కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోతే బాధ ఉండదా, దుఃఖం ఉండదా?
ఏ మూపచ్చా ఇట్లా చేసే నా నెత్తిన గుండు పెట్టిండేది నువ్వు. గే ఆ నా కొడుకు ఎన్ని రోజులు మోసినావు గే?
తొమ్మిది నెలలుగా మోసి
నాకు ఒక రోజన్నా మోసినావా నువ్వు?
మీకు మేము మోసింటుందండి.
పాలు ఎన్ని రోజులు ఇచ్చినావు గే?
మూడేళ్లుగా పాలిచ్చి.
నేనేమి చెప్పినా మూడేండ్లు పాలు ఇవ్వద్దా నా కొడుకు ఏం చెప్పినా? ఒకటిన్నర సంవత్సరం పాలు బిడ్డకి, ఒకటిన్నర సంవత్సరం పాలు డైరీకి వేసింటే మన కాసులన్నా వచ్చేది. మూడేండ్లు పాలు ఇచ్చివి ఆ నా కొడుకు నీ మాట నా మాట అనకుండా వెళ్ళిపోయినాడు ఇల్లు వదిలి.
అవును జీ, మందిపేట మంది సిద్ధు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ వెళ్తున్నాడు జీ?
గే ఆ నా కొడుకు ఆ గోడ దగ్గర ఉన్న కొడుకు మన కొడుకేనేమో చూడుకే,
క్యా జీ? అరే ఇలా మందిపేట కాదండి.
ఈ కొడుకు కూర్చున్న కొడుకు మన కొడుకేనేమో చూడుకే.
అరే ఇలా మందిపేట కాదు జీ.
గే నీకు ఉంది నాకు బాధ ఉంది, లోపల పెట్టుకుందాం గే.
క్యా జీ? అవునండి, అలాగే జీ.
చల్గే. దిల్ కుమారా సోన బేటా చలే గయా, దిల్ కుమారా సోన బేటా చలే గయా,
దిల్ కుమారా సోల బేటా నాది బేటా నాది సిద్ధో చలే గయా, నాది బేటా నాది సిద్ధో చలే గయా,
దిల్ కుమారా సోన బేటా చలే గయా,
దిల్ కుమారా సోల సైదా గయా, దిల్ కుమారా సోల బేటా
కుమారా సోన బేటా చలే గయా. రోల్ నాకు గే, రోల్ నాకు.
गए में गए में लाल हो चले गया, गए में गए में लाल हो चले गया, नादी बेटा नादी सिद्धो चले गया,
దిల్ కుమారా సోన బేటా చలే గయా.
दिल कुमारा सोल सैदा चले गया.
గే నువ్వు రోల్ నాకు గే, రోల్ నాకు. అరే బేటా యాటికి పోతీవురా బేటా?
क्या जी? तो రోల్ నకో జీ, तो రోల్ నకో జీ.
ఆ రోల్ నాకు ఈ టైంలో మూతి మంటెత్తుకోను షైని.
అలా కాదండి, బాధపడకండి అంటున్నా.
ఆ బాధ గే నువ్వు కొడుకు కోసం నువ్వు ఎడగుత్త గే, ఎడగుత్త.
క్యా జీ?
అదే నువ్వు ఎట్టగుడ్డ గే గే.
క్యా జీ?
ఆ నా కొడుకు ఇక్కడ ఏడన్నా పల్లెల్లో పట్టణాల్లో పోతుంటాడు, నేను కొంచెం దూరం పోయి ఎత్తుకొని వస్తా, నువ్వు ఘోష కదా ఇంటికి వెళ్ళిపో.
అలాగే జీ. అవునండి, అలాగే జీ.
గే ఇంటికి పోయి వెనకాల పెట్టుకో.
ఏమిటండి?
గేడి గేడి గే గే సాయిబు యాటికి పోయినావు ఏమీ చెప్తావు గే?
ఎందుకు? ఆ ఏం చెప్తాను జీ, నాది బేటా కానరాకపోతే తీసుకురావడానికి వెళ్ళాడు, వెతకడానికి వెళ్ళాడు, ఇంకా ఆరు నెలల పొద్దు పగలు రాత్రి ఇంటికి రాడు అని చెప్తా.
ఆరు నెలల పొద్దు పగలు రాత్రి ఇంటికే రానని చెప్పు. అర్జు అర్జున్ రెడ్డి నందు వాళ్ళంతా వచ్చేసి ఇంట్లో దొరుకుతారు.
అవునా? మరి ఏం చెప్పాలి జీ?
ఇంటి వెనకాల ఉండాలని చెప్పు.
ఇంటి వెనకాల ఏం చేస్తున్నాడు అంటే?
ఇంటి వెనకాల దున్నపోతుకు పాలు పిసుకుతున్నాడని చెప్పు.
దున్నపోతే ఎక్కడైనా పాలిస్తుందా అంటే?
వాళ్ళు వచ్చి నా గురించి అడుగుతారు అను, అరే వెనకాల పాలు పిసుకుతానని చెప్పి అట్టే వెళ్ళిపోతారు వాళ్ళు.
అలాగే జీ, my జాతా హూం G, bye.
Bye bye, see you, tata bye. కడుపు ఖాళీపోతుంది. ఎక్కడికి పోయినా కొడుకు ఎంత పని చేస్తురా బెట్ట, మీ అమ్మకో నాకు ఎడబీకెత్తు కదరా కొడక. నేను వచ్చే కొద్దిగా ఆరు నెలలు అయిపోతుంది. నో, నేను వచ్చే కొద్దిగా ఆరు నెలలు అయిపోతుంది. ఇంట్లో ఏమన్నా చిన్న సిద్ధ అయినా బుట్టిచ్చేసారు మీరు. అరే బెట్టా ఏడా ఉండవురా బెట్టా? అరే సిద్ధయ్య, మేరా బేటా క్యా హై मैया तू है రే, మేరా బేటా క్యా హై, మేరా బేటా క్యా హై मैया తూ హై రే, మేరా బేటా క్యా హై. జమ్ము చెట్టుకు బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతారు. జమ్ము చెట్టుకు బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతారు. జమ్ము చెట్టు దేవుడైతే మేకలెట్లా మేసరా, జమ్ము చెట్టు దేవుడైతే మేకలెట్లా మేసరా. మేరా బేటా క్యా హై మయ్యా తూ హై రే, మేరా బేటా క్యా హై. నాకు పాముకు పాలు పోసి దేవుడా అని మొక్కుతారు. నాకు పాముకు పాలు పోసి దేవుడా అని మొక్కుతారు. నాకు పాము దేవుడైతే కాటు ఎట్లా వేసరా, నాకు పాము దేవుడైతే కాటు ఎట్లా వేసరా. మేరా బేటా క్యా హై మయ్యా తూ హై రే, మేరా బేటా క్యా హై. అగ్గి పుల్లకు బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతారు. అగ్గి పుల్లకు బొట్టు పెట్టి దేవుడా అని మొక్కుతారు. అగ్గి పుల్ల దేవుడైతే కొంపలెట్లా కాల్చరా, అగ్గి పుల్ల దేవుడైతే కొంపలెట్లా కాల్చరా. మేరా బేటా క్యా హై మయ్యా తూ హై రే, మేరా బేటా క్యా హై. అరే బేటా, అరే సిద్ధయ్య, యాడికి పోతువురా బెట్ట? నీ వెనక నేను వస్తా ఉన్నారా బెట్ట? ఎక్కడా ఉన్నారా బెట్ట? అరే బేటా ఎక్కడొస్తున్నావురా బెట్ట సిద్ధయ్య?
తనయా నీ వైపే వస్తున్నా, కంట కనబడవా ఇకనైనా ఎక్కడున్నా? నిద్రపోతున్న రాత్రి నడిగా, గూటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, నా చిన్ని కొడుకు జాడ చెప్పలేదటే. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వు ఎదురైతే సరిపోతా. నిద్రపోతున్న రాత్రి నడిగా, గుటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, నా చిన్ని కొడుకు జాడ చెప్పలేదటే. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వు ఎదురైతే సరిపోదా. ఓ అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరెరే పాపమని చలిగా చూసే జనం, గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్ను వదిలిపెట్టి ఉండగలవ నిజమ చెప్పవమ్మా. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వు ఎదురైతే సరిపోతా. నిద్రపోతున్న రాత్రి నడిగా, గుటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ కంద మామ నడిగా, నా చిన్ని కొడుకు జాడ చెప్పలేదటే. అందరినీ ఇలా వెంటపడి అడగాల. లా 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 లా. అరే బెట్ట, అరే సిద్ధయ్య, ఏడా ఉండవురా బెట్ట? అరే సిద్ధయ్య.